jagtial పట్టణంలోని రంబాజార్లో గల శ్రీ వాసవి మాత దేవాలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినం సందర్భంగా ఈరోజు కలశ స్థాపన, సామూహిక కుంకుమ పూజలు, అనంతరం అన్నదానం జరిగింది. వెయ్యి మంది భక్తులు అన్నదానంలో పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మంచాల కృష్ణ, ఎర్రవెల్లి సురేష్, పల్లెర్ల కిషన్, మార రాజేశం, ఊటూరి ప్రభాకర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
జగజనని వాసవి మాత మంగళారతి. రావమ్మ మా హారతులు గనుమా, నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మ, మా హారతులు కొనుమా. కలదైన మమ్ము కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మా హారతులు. మనసు నిండుగా పూజించి నీ ధ్యానములో మది కొలచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలచిన అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మా హారతులు గొనుమా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడి రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు. విరసిన హస్తములో వరమే తరగని కరగని సంపదవే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మా హారతులు గనుమా, మా హారతులు గనుమా.
కర్పూరగారావతారం సంసారసారం భుజగేంద్రం సదా వసంతం హృదయారవిందే భవం భజామి సహితం నమామి. శ్రీకాంతాయ కళ్యాణనిధయే నిధయస్య శ్రీవేంకటాత్మనే ఆనందకర్పూరమంగళనీరం అక్షతప్రార్చనా సంవత్సరం దీర్ఘమాయు. వాసవి మాతాకి. ఇప్పుడు కార్యక్రమం మంగళహారతితో, ఆ తర్వాత kanyakaparameshwari దేవత ఉత్తర భోజనేన వాసవి kanyakaparameshwari దేవత శరణారవింద అర్పణమస్తు. అక్షతోదకం శివశంకర మహాదేవ రాజా రామచంద్ర భగవానికి.
ఈరోజు ఈరోజు మన స్థానిక jagtial పట్టణంలో మన ఆర్యవైశ్య దేవాలయంలో మన వైశ్య సోదరులందరి సహాయ సహకారాలతో అమ్మవారి ఆత్మార్పణ దినము అంగరంగ వైభవం జరిగినది. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషములకు కలశ స్థాపన, పది గంటల పదిహేను నిమిషములకు ఉత్సవ విగ్రహానికి సహస్రాలచే పంచామృత అభిషేకము, సామూహిక మాతలచే ఇటు కుంకుమార్చన, భక్తులచే భజన కార్యక్రమం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో కార్యక్రమందుకు చేస్తూ అమ్మవారి ప్రసాదంగా ప్రతి ఒక్కరూ వరుస క్రమంలో అమ్మవారి దర్శనం చేసుకొని కింద అమ్మవారి ప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. జై వాసవి, జై వాసవి. ఈరోజు మన jagtial స్థానిక వాసవి మందిరంలో jagtial పట్టణ వైశ్య అందరి సహాయ సహకారాలతో వివిధ వాడకట్టు సంఘ సభ్యులతో మాతలచే అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు కలశ స్థాపన, పది గంటల పదిహేను నిమిషాల వరకు పంచామృత అభిషేకం ఉత్సవ విగ్రహానికి అందరి భక్తుల స్వహస్తాభిషేకం చేయడం జరిగింది. ఆ తర్వాత మాతలచే సామూహిక కుంకుమార్చన కూడా జరిగింది. తదుపరి అమ్మవారి ప్రసాదంగా భోజనం ఏర్పాటు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే
అన్నీ ఉన్నట్టే, అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ ఉంది, అన్నీ ఉన్నట్టే. మళ్ళీ మీ అందరికి ఒక సూచన, మేలో అమ్మవారి జయంతి ఉంది కాబట్టి ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా ఘనంగా చేస్తున్నాము మనవి. మీరందరూ జై వాసవి అంటే మీరందరూ జై వాసవి, జై వాసవి, జై వాసవి.